హాయ్ అండి, మేము ANAKAPALLE KOLAATAM అండి. ప్రాక్టీస్ అండి, ఈరోజు కోలాటం ప్రాక్టీస్ ఇప్పిస్తున్నాం. ఇవి ఈ గ్రామం అంబేరపురం గ్రామం అండి. అంబేరపురం కూడా వెళ్ళి కోలాటం కార్యక్రమాన్ని నేర్పడం జరుగుతుందండి.
ఇటు తలుపు తలుపేసానని ఇటు సైడ్ తలుపు తీసే ఉందా?
ఈ పెదకంచెట్టి సుజాత మేడం గారు ఓన్లీ ఒక అనకాపల్లిలో కాదండి, అనకాపల్లికి పరిసర ప్రాంతాలు ప్రతి విలేజ్లోనూ కూడా ఈ పెదకంచెట్టి సుజాత మేడం గ్రూప్ ఉంటుందండి. అంబేరపురం, మామిడిపాలెం, మునగపాక, నాగులాపల్లి, యలమంచిలి ఇటువంటి గ్రామాలు ఒకటేనే కాదండి, చాలా గ్రామాలు ఉన్నాయండి. ప్రతి గ్రామంలోనూ కూడా ఒకటి రెండు బ్యాచ్లు ఈ పెదకంచెట్టి సుజాత మేడం గ్రూపులు ఉంటాయండి. ఎందుకంటే ఈవిడ తాలూకు స్టెప్స్ అలా ఉంటాయండి, అంత చక్కగా ఉంటాయి. ఎప్పుడైనా మేడం గారు రాకపోయినా సరే, మేడం గారు మీరు ఎందుకు రాలేదు, ఎలాగైనా రావాలి, వచ్చి మాకు కోలాటం కార్యక్రమం నేర్పాలి అని చెప్పి డిమాండ్ చేసి మరీ నేర్చుకుంటారండి. ఈవిడ కూడా ఇసుక్కోకుంటూ వాళ్ళు చెప్పినట్టుగానే సరే అమ్మా మీ దగ్గరకు వస్తాను, మళ్ళీ మీకు నేర్పుతానని చెప్పి కొత్త కొత్త పాటలు కంపోజ్ చేసి మళ్ళీ వాళ్ళకి నేర్పడం జరుగుతున్నదండి. అందువలని చెప్పి ఇది అనంతం అండి, ఈ కోలాటం అన్నది అనంతం. ఈ పది పాటలు నేర్చేసుకున్నాం అయిపోయింది, ఈ యాభై పాటలు నేర్చుకున్నాం అయిపోయింది అన్న క్వశ్చనే కాదండి. ఎందుకంటే మన ఈ సాంఘికంగా సామూహంగా ఎన్ని సాంగ్స్ నేర్చుకున్నా సరే ఇది అలాగ అనంతం అనంతం కొత్త పాటలు పుడతానే ఉంటాయి, వీళ్ళు నేర్పుతూనే ఉంటారు, నేర్చుకుంటూనే ఉంటారు. ఇప్పుడు దాదాపు ఈ సుజాత మేడం గారి పాటలు నేర్పిన అన్ని బ్యాచీలకి ఇంచుమించు ఒక ఐదు వందల పాటలు పైబడే ఉన్నాయండి. కోలాటం ఒక గ్రూప్ అయితే పది పాటలు నేర్చుకున్నా సరిపోయింది కోలాటం నేర్చుకుందాం అంటారు. అదేం కాదండి, ఎన్ని పాటలు వచ్చినా అన్ని పాటలకి కూడా కంపోజింగ్ చేసి అందరికీ ప్రసారం చేసి అందరికీ నేర్పుతారండి. ఈ కోలాటకం అనేది అనంతం అండి. పాటలతో నేర్చేసుకున్నాం అయిపోయిందని కాదు, అలాగా పాటలు పుడతానే ఉంటాయి, వీళ్ళు వాటికి కంపోజ్ చేస్తూనే ఉంటారు, నేర్పుతూనే ఉంటారు. ఎందుకంటే మీరు అందు గురించి చెప్పే ఈ సుజాత మేడం గ్రూప్ అంటే ప్రతి ఒక్కరు లైక్ చేస్తుంటారు. ఎందువల్ల అంటే దానివల్లనే. ఏ పాట అంటే చెప్పండి, అలా నిలబెట్టి ఒక గంట అరగంటలో మీకు ఆ పాట కంపోజింగ్ చేసి అలా వేయించేస్తారు. ఏమో కొత్త పాట కదా, మనం వేయగలమా వేయలేమన్న క్వశ్చనే ఉండదు.
అంతే, ఆవిడలో ఉన్న టాలెంట్ అటువంటిదండి. అందువల్ల ఈ యూట్యూబ్లను కూడా పెట్టడానికి కారణం ఇదేనండి. ప్రతి ఒక్కరు కూడా మేడం గారు మీ దగ్గర నేర్చుకున్న వాళ్ళందరూ కలిసి యూట్యూబ్ ఛానల్లో హైలైట్ అయ్యి చేసుకొని ప్రసారాలు పేరు వస్తుంది, మీకెందుకు పేరు రాకూడదండి అని ప్రతి వాళ్ళు చెప్పిన తర్వాత ఈ యూట్యూబ్లో పెట్టడం జరిగిందండి. అందువల్ల మీరందరూ కూడా ఆదరించి ఈ సుజాత మేడం గ్రూప్ని, సుజాత మేడంని ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి యూట్యూబ్లో పెట్టడం జరిగింది. మీరు ఇప్పుడు వరకు మేడం గారి యూట్యూబ్ ఛానల్లోను మీరు సబ్స్క్రైబర్ చేసుకోకపోతే సబ్స్క్రైబర్ చేసుకొని ఇటువంటి పాటలన్నీ మీ సొంతం చేసుకొని నేర్చుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి పాటలు, మంచి మంచి ఎంటర్టైన్మెంట్ అన్నీ కూడా మీకు యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతున్నది. మీరు అప్లోడ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు లైక్ చేయండి, ఇంకొక నలుగురికి చూపించండి. ఇటువంటి అవకాశం మీరు ఒకరికే కాదు, పది మంది నేర్చుకుంటే అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలన్న భావన తప్ప మరి ఏం కాదు. అందరూ కూడా దైవభక్తిలోనూ అందరూ కోలాటం కాడకు నేర్చుకోమని ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మా ఆతృత, మా తాపత్రయం కూడా. మీరందరూ బాగుంటే మేము అంతా బాగున్నట్టే. సర్వో జనం సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి ఆ ఆలోచన అండి. ఎందుకంటే కోలాటం కారకం మామూలు విషయం కాదండి ఇది. కోలాటం నేర్చుకొని వేయాలంటే ఈ కాలం ఇంటర్ సీజన్ అంటే ఇంటర్ సీజన్లోనూ కూడా కోలాటం వేసిన చెమటలు పడతాయంటే అది ఎంత ఎటువంటి ఎక్సర్సైజ్ అండి. మన ఇంటి దగ్గర ఎంతసేపు కూర్చున్నా చెమటలు పట్టవు. ఆ కర్ర పట్టుకొని ఆ సాంగ్ నాట్యం చేస్తుంటే చెమటలు పట్టవండి. ఎలాంటి వాళ్ళకైనా సరే చెమటలు పడతాయి. అందువల్ల ఈ అందులోని కోలాటం సుజాత మేడం మరీ చెమటలు పడతాయండి.